INQUILAB TV prime time news కి స్వాగతం. జమ్మికుంట పట్టణంలో గాంధీ చౌరస్తా నుండి వీణవంక వెళ్ళు ప్రధాన రహదారి ప్రక్కన పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో బుధవారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో గాంధీ చౌరస్తా నుండి వంద మీటర్ల దూరంలో గల ఎస్ఎల్ఎస్ జ్యువెలరీ షాప్ లో దొంగలు పడ్డారు. గడ్డపారలతో షట్టర్ పగలగొట్టి దొంగతనం చేసినట్లు స్థానికులు చెబుతున్నారు. సిటీ కేబుల్ లైన్ లో గల డిస్కౌంట్ స్టోర్ మొబైల్ షాప్ లో కూడా చోరీ జరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఒకే రోజు పట్టణంలో గల రెండు దుకాణాలలో చోరీ జరగడం స్థానిక వ్యాపారస్తులను భయభ్రాంతులకు గురిచేసింది. వెంటనే రంగంలో దిగిన పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లతో విచారణ చేస్తున్నారు. పూర్తి విచారణ అనంతరం ఎంత సొత్తు దొంగతనం జరిగిందనే విషయాల వివరాలను వెల్లడిస్తామని పట్టణ సీఐ రామకృష్ణ గౌడ్ మీడియాకు తెలిపారు.
అన్నా అన్నా.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.